తిట్టడానికి, జగనన్నను తిట్టడానికి ఈవిడికి సమయం ఉంటుంది. కానీ ఇదే విశాఖపట్నంలో తల్లి కూతుర్ల మీద ఒక ప్రేమోన్మాది దాడి చేస్తే తల్లి దారుణంగా రక్త మడుగులో చనిపోయింది. ఆ బిడ్డ చావు బ్రతుకులతో పోరాడుతూ ఉంది హాస్పిటల్లో. కనీసం పరామర్శ చేయడానికి కూడా హోమ్ మినిస్టర్ గారికి సమయం లేదు. ఒక మానసిక వికలాంగురాల మీద అత్యాచారం జరిగితే ఆమెను పరామర్శ చేయడానికి గానీ, ఆ కుటుంబానికి అండగా ఉండడానికి గానీ ఈవిడికి సమయం లేదు. అలాగే మన రాజమండ్రిలో తీసుకుంటే నాగాంజలి ఆత్మహత్యకి ఒక టీడీపీ నాయకుడైన దీపక్ అనే వ్యక్తి వేధింపుల వలన ఆవిడ సూసైడ్ నోట్ రాసి మరీ చనిపోతే అమ్మాయి ఎలా ఉందని చూడడానికి గానీ ఈవిడికి సమయం లేదు. కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం ఈవిడికి చెప్పలేనంత సమయం వచ్చేస్తూ ఉంటది. అలాగే ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారం వచ్చాక రోజుకి డెబ్బై మంది మీద అత్యాచారాలు, అఘాయిత్యాలు మహిళల మీద జరుగుతూ ఉంటే వాటిని అరికట్టడం చేత కాదు కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం టైం కేటాయిస్తారు. ఈ రాష్ట్రంలో మద్యం విచ్చలవిడిగా ఏరులై పారుతూ ఉంది, దానిని మాత్రం అరికట్టరు, జగనన్నని మాత్రం తిడతారు. వంద రోజుల్లో గంజాయి అరికడతామని చెప్పి ఈ రోజు గంజాయి విచ్చలవిడిగా ఈమె నివాసం ఉంటున్న విశాఖపట్నంలో పెంపకం జరుగుతుంది. దాన్ని అరికట్టడం చేత కాదు కానీ జగనన్నను తిట్టడానికి మాత్రం హోమ్ మినిస్టర్ గారు ముందుగా వస్తారు. అందుకే ఆ హోమ్ మినిస్టర్ గా ఆవిడ పూర్తిగా విఫలమైందని మరీ మరీ చెప్తూ ఉన్నాం. ఆవిడ ఒక పాయకరావుపేట ఎమ్మెల్యే మాత్రమే.